హాయ్ కాస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను
బానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
నేనైతే అస్సలు బాగాలేదండి. 2 డేస్ నుంచి వైరల్ ఫీవర్ అనమాట. చూసారా ఫేస్ ఎంత డల్ అయిపోయిందో అసలు.
ఏ మూర్తి, ఎస్పీ వస్తున్నారు.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
లోపల వాడేం చేస్తున్నాడా? పాట పాడుతున్నాడా, కచేరీ చేస్తున్నాడా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నీలో అంత వేడుందా?
నిద్ర వచ్చేట్లేదు. ఆ చూసే వరకు ఆ మధుర క్షణాల కోసం ఎదురు చూస్తున్నా.
ఎన్ని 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 దారుణాలు sir.
Okay, you have to send this to your best friend.
దొరగారేందో అంటుండ్రు.
అరే తుప్పా చదవ.
ఏందో దొర, దేనికైనా మీ పట్నం వాళ్ళు సూట్ అయినట్టు మేం సూట్గా.
హాయ్ మామ, బాగున్నారా అందరూ?
చెప్పు చెప్పు.
నేను కామెంట్ చదువుతున్నాను.
ఎందుకు సంకనాకనా?
మీరు చాలా బాగున్నారు మేడం, మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాను.
మగవాడివి నువ్వేనని చెయ్యి కలిపి ఆ చెలి కాడివి నువ్వేనని.
గుంట మంచి పొంగు మీద ఉంది.
5 నిమిషాలైనా అది సరిపోద్ది.
ఇదా
ముద్దులతో సరిపెట్టు బొక్కలు రుద్ది.
ఇట్ట తయారయ్యేమే మీరంతా.
ప్యాంటేశ్వరు మర్చిపోయావా?
ప్రపంచం తల్లకిందులైనా ఈ రోజు రాత్రి దాన్ని అనుభవించాలి.
సూపర్ గా ఉందండి. తమరు తాలూకండి.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.